హోరాహోరీగా ఎమ్మెల్సీ నామినేషన్లు మెదక్, నిజామాబాద్, karimnagar, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి శుక్రవారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ స్థానానికి పలువురు నామినేషన్లు వేశారు. కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డి, ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రసన్న, హరికృష్ణ, జనార్దన్ నాంతాబాద్, రవీందర్ సింగ్ పలువురు నామినేషన్లు వేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులు karimnagar లో భారీగా ఊరేగింపులు చేశారు. తమ తమ బల ప్రదర్శన చూపారు. అభ్యర్థి నుండి ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి నామినేషన్ స్వీకరించారు. అనంతరం నామినేషన్లు వేసిన వారంతా మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు.
మరి ఏ నమ్మకం కొద్దయితే కాంగ్రెస్ పార్టీ మరి నన్ను అభ్యర్థిగా ప్రకటించిందో తప్పకుండా ఈ 20 రోజులు కాంగ్రెస్ కార్యకర్తలతో మమేకమై కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ ఈ 1 ఇయర్లో చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ముఖ్యంగా నిరుద్యోగులకు ఏ రకంగానైతే కాంగ్రెస్ పార్టీ అండగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అనతి కాలంలోనే సుమారుగా 50,000కు పైగా ఉద్యోగాలు అందించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఏండ్ల కొద్దీ పెరిగిపోయిన ట్రాన్స్ఫర్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, అవన్నీ కూడా మరి రాగానే మరి అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఎన్నో పనులు మరి ఎలాంటి లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్గా మరి వాళ్ళ పనులన్నీ సజావుగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిపోతున్నాయి. కాబట్టి ఇవన్నింటినీ ఉద్యోగ నిరుద్యోగులకి నేను తీసుకొని వెళ్ళి మరి భారీ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి గారికి అలాగే మరి సోనియా గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మరి ఎక్కువ సంఖ్యలో మరి దీనిలో యాక్టివ్గా తొందరగా ఇన్వాల్వ్ కావాలని, అలాగే సోమవారము 10వ తేదీన మరి రెండవ సెట్ వేస్తున్నాము. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో.
గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 420 హామీలు ఇచ్చిరో ఈ హామీలు నెరవేర్చకుండా విద్యార్థులైనా, వైద్యులైనా, తర్వాత నిరుద్యోగులైనా, ఉద్యోగులైనా, తర్వాత ఇంకా అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వము నెరవేర్చలేకుండా హామీలు ఇచ్చినందుకు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వం ఏంటంటే ఇదే ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏదైతే విఫలమైన తర్వాత ఫామ్ హౌస్ పంపించారో అంతకన్నా దారుణంగా ఈ ప్రభుత్వం ఉన్నది, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉన్నది. అందుకోసానికే గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే ఆలోచించి ఓటు ద్వారా మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీకి వేయాలని నేను కోరుతా ఉన్నాను.
గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వము పక్క పార్టీ ఎమ్మెల్యేను తీసుకోలేదు, మాకు అసలు మా బలమే సరిపోయింది. మేము 60లో గెలిచినా 80కి రాలేదు, 80లో గెలిచినా 100కు వెళ్ళలేదు, ఎవరిని కూడా మేము తీసుకోలేదు అన్నప్పుడు వీళ్ళు సత్యపూస మాటలు మాట్లాడాల. వారు కాంగ్రెస్ను విలీనం చేసినామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది పత్రికాముఖంగా మీ అందరికీ తెలుసు. ఇవాళ అదే కాంగ్రెస్ నుంచి మళ్ళీ ఈ టీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము 10 మందిని జాయిన్ చేసుకున్నటువంటి సందర్భం. కోర్టుకు వెళ్ళిండ్రు, ఇప్పుడు ఈయన నీతులు చెప్తున్నాడు, చెప్పినటువంటి వ్యక్తి పేరు అవసరం లేదు, కానీ ఆ నీతులు చెప్పే ముందర మనం ఏం చేసినాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.
ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, విద్యార్థి నాయకునిగా, విద్యా సంస్థల మరియు ఉద్యోగుల, ప్రైవేట్ ఉద్యోగుల మరియు పట్టభద్రుల యొక్క అభ్యున్నత ధ్యేయంగా ఈరోజు నేను ముందుకు వెళ్తున్నాను. దీనికి 4 జిల్లాల్లో మేము 4 నెలల నుంచి చేసినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో, ప్రచారం ఏదైతే ఉందో అది మాకు చాలా ఊరటనిచ్చింది. ఎందుకంటే ఇప్పటివరకు గ్రంథాలయాలు కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, ప్రైవేట్ కాలేజెస్ కానీ పట్టభద్రులని నేరుగా కలవడం జరిగింది. వారు కూడా మాకు యువతని డబ్బు లేని రాజకీయం వైపు తీసుకుపోవాలనే ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఉంది. కాబట్టి దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం.